హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే ఫోర్త్ డే ఎగ్జామ్కి అయితే బయలుదేరిపోయినా. అవును, నేను ఎట్లున్నానో కామెంట్ అయితే చేయండి. ఇక బస్ స్టాప్కి అయితే వచ్చేసిన. ఇక జరసేపు బస్ స్టాప్లో చూసి చూసి ఎదురు చూసేసరికి ఒక బస్సు అయితే వచ్చింది. ఇక ఆ బస్సు ఎక్కుదామంటే ఇక చాలా మంది అని ఇక ఆ బస్సు అయితే ఎక్కాలని ఇక మళ్ళీ బస్ స్టాప్లోనే కూర్చున్నా. అవును, నేను ఎట్లున్నానో కామెంట్ చేసిరా. అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకుర్రి. ఇక బస్ రాగానే ఇక బస్ అయితే ఎక్కి బయలుదేరి అయితే పోయిన. ఇక నేనైతే ఫస్ట్ సీట్లో కూర్చున్నా. ఫస్ట్ సీట్లో కూర్చుంటే ఆ ఫీలే వేరుంటుంది కదా. ఇక నేనైతే నర్సాపూర్కి అయితే బయలుదేరిపోయినా. ఇక ఆడ ట్రాఫిక్ సిగ్నల్ పడ్డదని ఇక బస్సు అయితే ఆగింది. ఆగినాక ఇక నర్సాపూర్ బస్ స్టాప్కి పోయేసరికి ఏమైంది, ఈరోజు భూకంపం వచ్చిందా అని అయితే అనుకున్న, ఒక్కరు కూడా లేకుండేసరికి ఇక బస్సు అయితే వచ్చింది. ఇక నేనైతే ఎగ్జామ్కి అయితే బయలుదేరిపోయినా. ఇక సాయంత్రం ఎగ్జామ్ రాయగానే ఇక మళ్ళీ బస్సు అయితే ఎక్కి ఇక నర్సాపూర్కి అయితే వచ్చేసినాం. ఇక లాస్ట్ డే కదా, కొంచెం స్పెషల్గా ఉండాలని ఇక మేమైతే ఫ్రైడ్ రైస్ మంచూరియా తిననీకైతే ఇక మేమైతే బయలుదేరిపోయినాం. ఇక అట్లా తిని ఇక మళ్ళీ బస్ స్టాప్కి అయితే వచ్చేసినాం. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. బాయ్.